Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసిందండి మళ్ళీ మీ పావని ఒక మంచి వీడియో. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది ఇంకా కొత్త వాళ్ళకి షేక్ ఎలా వేసుకోవాలి, మిక్సీ జార్లో ఎలా వేసుకోవాలి, షేకర్ కప్పులో ఎలా వేసుకోవాలి, రెండు విధానాలు అనమాట. మొన్న షేకర్ కప్పులో ఎలా వేసుకోవాలో చూపించాను. ఇవాళ మిక్సీ జార్లో షేక్ ఎలా వేసుకోవాలి నీట్గా. షేకర్ కప్పు లేని వాళ్ళు ఇంట్లో చక్కగా మిక్సీ జార్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది షేక్. అది ఎలా వేసుకోవాలి, షేక్లో అసలు ఏమేమి ఫ్రూట్స్ కలుపుకోవాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలి, అది కూడా నీట్గా చెప్తాను అనమాట. కొత్త వాళ్ళ కోసం, పాత వాళ్ళకి ఈ వీడియోస్ అన్నీ తెలుసండి. కొత్త వాళ్ళ కోసం అంటే మన ఛానల్కి ఇప్పుడు కొత్త వాళ్ళు చాలామంది వస్తున్నారు, వెయిట్ లాస్కి కూడా చాలామంది వస్తున్నారు. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్కి వచ్చినండి. గత టూ అండ్ హాఫ్ ఇయర్స్, రేపు మార్చి వస్తే మూడేళ్ళు అనమాట. మూడేళ్ల నుంచి ఈ వెల్నెస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. నా పని వచ్చేసి ఎక్కువ మంది పీపుల్ వెయిట్ లాస్ చేయడం. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే Herbalife nutrition సహాయంతో ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మీకు ప్రోడక్ట్ ఇంటికి పంపించడం జరిగింది. మీరు ఇంట్లో కూర్చొని చక్కగా బరువు తగ్గవచ్చండి. తర్వాత ఇప్పుడు నేను షేక్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక పావు litre cooling water. Cooling water పడదు అనుకుంటే నార్మల్ వాటర్ అయినా తీసుకోండి, పర్లేదు నాకు కూలింగ్ వాటర్ పడిద్ది అనుకుంటే కూలింగ్ వాటరే తీసుకోండి. చక్కగా కూలింగ్ వాటర్ తీసుకొని అందులో ఒక పావు లీటర్ పోసుకోండి ఆ మిక్సీ జార్లో. అంటే నాకు క్వాంటిటీస్ తెలుసు కాబట్టి నేను చూసుకుంటున్నాను, లేదా ఏదైనా కప్పు మెజర్మెంట్కి మీరు పెట్టుకోండి. షేకర్ కప్పు కానీ ఏదన్నా కప్పు పెట్టేసుకొని అందులో పోసేసుకోండి. ఆల్రెడీ పొద్దున్న ఇది మీరు పొద్దున్నే తాగుతున్నట్లయితే ముందు ఎఫ్రెష్ తాగి షేక్ తాగండి. ఇది నేను డిన్నర్ షేక్ నైట్ తాగుతున్నాను కాబట్టి ఎఫ్రెష్ ఆల్రెడీ నేను తాగేసాను కాబట్టి ఎఫ్రెష్ని పక్కన పెట్టేస్తున్నాను, నేను ఎఫ్రెష్ తాగట్లేదు. మామూలుగా మీరు ఎర్లీ మార్నింగ్ షేక్ తాగే వాళ్ళైతే ముందు ఎఫ్రెష్ తాగి తర్వాత షేక్ తాగండి. లేదు సాయంత్రం అనుకోండి, మీ ఇష్టం, ఐదారింటికి ఎఫ్రెష్ తాగొచ్చు. నైట్ ఎనిమిదింటిలోపు, తొమ్మిదింటిలోపు, పదింటిలోపు మీ ఇష్టం, ఎప్పుడైనా షేక్ తాగొచ్చు. నేనైతే పన్నెండింటికి ఆకలేసిన షేక్ కలుపుకొని తాగుతానండి. ఎప్పుడు లేట్గా తాగితే ఏమన్నా ఇద్దా? ఏమీ కాదు, అసలు షేక్ ఎప్పుడైనా తాగొచ్చు. షేక్ అనేది ఫ్రూట్స్తో సమానం. మనం అర్ధరాత్రి లేసి ఫ్రూట్స్ తినొచ్చా తినకూడదా? బ్రహ్మాండంగా తినొచ్చు. ఇప్పుడు మీకు ఆ మధ్యలో ఆకలేసిందండి, నైట్ నిద్ర లేచారు, అప్పుడు ఏం తింటారు? ఏదన్నా ఉంటే ఇంట్లో ఫ్రూట్స్ తినేసి మళ్ళీ పడుకుంటాం మంచినీళ్ళలాగే. నేనేం చేస్తాను తెలుసా, అర్ధరాత్రి నాకు మేలుకు వచ్చింది ఆకలేసిందంటే అప్పుడు నేను షేక్ కలుపుకొని తాగేసి మళ్ళీ పడుకుంటాను అనమాట. మనం ఫ్రూట్స్తో సమానం షేకు. మీరు కొంతమంది ఫాస్టింగ్లో ఉన్న వాళ్ళు కూడా షేక్ తాగొచ్చండి, మాల వేసుకున్న వాళ్ళు కూడా తాగొచ్చు. చాలామంది మన క్లయింట్స్ ఉన్నారనమాట. ఇప్పటికి నేను థౌజండ్ ప్లస్ పీపుల్ దాకా వెయిట్ లాస్ చేశాను. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే, Herbalife nutrition కావాలనుకుంటే రండి, నా గ్రూప్లో జాయిన్ చేస్తాను. Already twenty one days challenge ఒకటి రన్ అవుతుంది. రేపు మళ్ళీ వచ్చే మంత్లో ఇంకొక ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ ఉంటుంది. అందులో మాత్రం మిమ్మల్ని పార్టిసిపేట్ లాగా చేస్తాను. అందులో కూడా అవకాశం పొందండి మీరు. వీటికి ఎంతో కొంత అంటే ప్రొడక్ట్ వరకే మనకు మనీ అండి, మిగతా సర్వీసెస్ అన్నీ నేను ఫ్రీగానే ఇస్తాను. జూమ్ క్లాసెస్ అన్నీ ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ ఉంటాయి, ఈవినింగ్ కూడా వర్కౌట్స్ అనమాట. ఉదయం కొంతమంది లేడీస్కి కుదరట్లేదండి, అందుకని ఈవినింగ్ పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసి ఎయిట్కి మనకి న్యూట్రిషన్ క్లాస్ వస్తుంది. డైట్ ప్లాన్స్, ఏం తినాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి, మళ్ళీ వెయిట్ పెరగకుండా ఉంటే ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్తారనమాట నీట్గా అక్కడ. ఇదంతా చెప్తా మీకు. ఇక్కడ కంటెంట్ చెప్పట్లేదు కదా మీకు, చెప్తాను ఆగండి. ఏం లేదండి, ఒక షేకర్ కప్పు ఒక మిక్సీ తీసుకున్నా, అందులో పావు లీటర్ వాటర్ పోసుకున్నా. తర్వాత ఫార్ములా వన్ అనేది ఉంది కదా, ఫార్ములా వన్ మూడు స్పూన్లు, ప్రోటీన్ ఒక్క స్పూను. డెబ్బై కేజీలు ఉన్న వాళ్ళు దాకా డెబ్బై ఐదు దాకా ఉన్న వాళ్ళు ఒక్క స్పూన్ వేసుకోండి. డెబ్బై ఐదు పైన ఎవరున్నారు అంటే రెండు స్పూన్లు వేసుకోండి.
ప్రోటీన్ ఒక్క స్పూన్ వేసుకున్నాను నేను, షేక్ మేట్ రెండు స్పూన్లు. మొత్తం ఎన్ని స్పూన్స్? మూడు రెండు ఒకటి, ఆరు స్పూన్స్ నాకు షేక్ కంప్లీట్ అయ్యిద్ది అనమాట. మీరు చాలామంది ఆవు పాలు వాడొచ్చు కదా మేడం అని అడుగుతున్నారు. ఆవు పాలండి, ఇప్పుడు మీకు షేక్ మేట్ వద్దు అనుకుంటే ఆవు పాలు వాడండి. ఆవు పాలు కానీ షేక్ మేట్ కానీ ఏదో ఒకటే వాడాలన్నమాట. అంటే ఇప్పుడు పాలు వాడుకున్నారనుకోండి, షేక్ మేట్ వదిలేయండి. షేక్ మేట్ ఉందంటే వాటర్లో వేసుకోవాలి. అసలు ఓన్లీ ఫార్ములా వన్ మూడు స్పూన్లు, ప్రోటీన్ ఒక స్పూన్తో వాటర్ షేక్ కూడా తాగొచ్చు. కాకపోతే అంత టేస్టీగా ఉండదు, కానీ క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి బాగా వెయిట్ లాస్ అవుతారు. మీరు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఇలా కూడా ట్రై చేయండి. ఒక పావు లీటర్ వాటర్ పోసుకోండి, త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేసుకోండి, ప్రోటీన్ ఒకటి రెండు, అంటే మీరు వెయిట్ని బట్టి డెబ్బై ఐదు కన్నా పైన ఉన్నారంటే రెండు స్పూన్లు వేసుకోండి, డెబ్బై కన్నా లోపు ఉన్నారంటే ఒక స్పూన్ వేసుకోండి. ప్రోటీన్ వేసుకుని వాటర్ షేక్ తాగారనుకోండి చక్కగా, ఇంకా మనకి క్యాలరీస్ తక్కువ ఉంటాయి కాబట్టి మంచిగా వెయిట్ లాస్ అవుతాం అనమాట. ఇలా షేక్ని నేను ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను కప్లో పోసుకుని మీరు ఇందులో ఏమేమి ఫ్రూట్స్ కలుపుకోవాలి చెప్తాను అన్నాను కదా. మీ షేక్లో మీరు దానిమ్మ గింజలు, యాపిల్ కలుపుకోవచ్చండి. అండ్ అందులోనే ఫ్రూట్స్ అలా అలాగా కలుపుకొని తాగొచ్చు అనమాట. నేను ఎక్కువ శాతం ఏదైనా ఫ్రూట్ నా దగ్గర ఉంది అంటే ఒక హాఫ్ ఫ్రూట్ వేసేసుకుంటాను. ఇందులో అయితే నేను దానిమ్మ విత్తులు వేసుకుంటున్నాను. మనకి టయానికి ఏది ఉంటే అదండి, మిగతా అంత టేస్ట్గా అనిపించవు. మ్యాంగో కూడా బాగుంటుంది షేక్లో, కానీ మ్యాంగో క్యాలరీస్ ఎక్కువైపోయింది, మనకు సమ్మర్లో మాత్రమే దొరికిద్ది అనుకోండి. ఇంకా షేక్లో ఏం బాగుంటాయి అంటే దానిమ్మ విత్తనాలు బాగుంటాయి, యాపిల్ బాగుంటుంది, పపాయ తినగలిగితే పపాయ వేసుకోండి. ఇంకా అవన్నీ వేసుకునే కొద్దీ మీకు క్యాలరీస్ ఎక్కువైపోతాయి, వెయిట్ తగ్గరనమాట. అందుకని ఓన్లీ ఈ రెండు దానిమ్మ యాపిల్ మాత్రమే వేసుకోవడానికి ట్రై చేయండి, వేసుకొని తాగండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, కొంచెం కొంచెం వేసుకొని తాగొచ్చు అనమాట షేక్లో, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు షేకు, మీకు షేక్ టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, మీకు కడుపు ఫుల్లింగ్ అనిపిస్తుంది. షేక్ ఒక్కటి తాగితే ఆకలి తీరట్లేదు అనుకున్న వాళ్ళు కొంచెం ఫ్రూట్ యాడ్ చేసుకొని షేక్ తాగారంటే మీ ఆకలి తీరిపోయింది, హ్యాపీగా హెల్తీగా ఉంటారు. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ కూడా నేను చాలా పోస్ట్ చేశానండి మన దాంట్లో. మిల్లెట్స్ రెసిపీస్ కూడా చాలా పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. వెయిట్ లాస్ అవ్వాలి, డైట్ ప్లాన్స్ కావాలి, మీకు డైట్ ప్లాన్ కావాలి అనుకుంటే నన్ను అడగండి, తప్పకుండా నేను డైట్ ప్లాన్స్ కూడా డిజైన్ చేసి ఇస్తానండి మీకు చక్కగా. ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యాహ్నం మంచి మీల్ తీసుకోవచ్చు. దానికి డైట్ ప్లాన్ ఎలా చేసుకోవాలో నీట్గా నేను మీకు చెప్తాను అనమాట. నా దగ్గర ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళకి నా డైట్ ప్లాన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి చాలా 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 thanks అండి.